Hi అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతికి అయితే ఇంటికి వచ్చామండి. ఈరోజైతే భోగి పండుగ కదా. మీకు మీ కుటుంబ సభ్యులకందరికీ భోగి శుభాకాంక్షలు, అలానే sankranti శుభాకాంక్షలు. భోగి రోజు అయితే మా ఊరిలో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలు అయితే పెట్టారండి. ఆ కాంపిటీషన్కి అయితే వెళ్ళాము. ఆ వీడియోని కూడా యాడ్ చేస్తాను. ప్రైజ్ కూడా వచ్చింది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరి సంక్రాంతికి మీరు ఏమేమి పిండి వంటలు వండుకున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. rangoli కాంపిటీషన్కి అయితే వెళ్ళి వచ్చాము. ఈ చిన్న మినీ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. భోగి రోజు అయితే ఎక్కువగా వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. ముగ్గులు మాత్రం చాలా బాగా వేశారండి. ఆ ముగ్గులను కూడా మీతో షేర్ చేసుకుంటాను. 1st prize దేనికి వచ్చింది అనేది కూడా మీతో షేర్ చేస్తాను.
పెట్టలు, కోడి పందాలు.
భోగి రోజు అయితే జిల్లా స్థాయి ముగ్గుల పోటీలు అయితే పెట్టారండి. ఈ ముగ్గుల పోటీలోకి పాల్గొనడానికి ముందు రోజు వచ్చి అక్కడే స్టే చేసి ముగ్గులు వేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. చాలా బాగా వేశారు. అన్నీ కూడా చూపిస్తాను. లాస్ట్ ఇయర్ అయితే జిల్లా స్థాయిలో పెట్టారండి. ఈ ఇయర్ అయితే రాష్ట్ర స్థాయిలో పెట్టారు. 1st prize ఏ ముగ్గుకి వచ్చింది అనేది కూడా చూపిస్తాను. చూస్తుంటేనే చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కానీ rangoli designs కానీ చాలా బాగున్నాయి.
ప్రతి ఒక్కరూ కూడా ముగ్గులు అయితే చాలా బాగా వేశారండి. ఇలాంటి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం వల్లే మనకు ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందండి. నేనైతే ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే పెట్టారు, అప్పుడైతే వేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా వేశానండి. ఎందుకంటే మనకు ప్రైజ్ వచ్చినా రాకపోయినా ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది కదండి. బయట ఎక్కడో పెడితే వెళ్ళి వేయలేం కదండి. ఊళ్ళో పెట్టారు, కొంచెం సరదాగా ఉంటుందని కాంపిటీషన్లో అయితే పార్టిసిపేట్ చేశాను. నాకైతే ఫస్ట్ నుంచి ఇలాంటి ముగ్గుల పోటీల్లో ఎప్పుడు పార్టిసిపేట్ అయితే చేయలేదండి. ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం ఐడియా అయితే వచ్చింది. ఆ టైంలోనే ముగ్గు మొత్తం కంప్లీట్ చేయాలి, కలర్ ఫిల్లింగ్ చేయడం కానీ అవుట్లైన్ కానీ మొత్తం ఇలా చాలా ఉంటాయని తెలిసింది. ఫస్ట్లో అయితే ఏముంది, ముగ్గే కదా వేద్దామని అనిపించేది. ఇప్పుడు ఇలాంటివన్నీ చూసిన తర్వాత కాంపిటీషన్ ఇలా ఉంటుంది, ఇవే వాళ్ళు ఇచ్చిన టైం కల్లా ముగ్గు కంప్లీట్ అవుతుందా లేదా, అవుట్పుట్ ఎలా వస్తుందన్న టెన్షన్ అయితే ఉంటుందండి. చూసినంత ఈజీ కాదు వేయడం అంటే. ప్రతి ఒక్కరూ చాలా కష్టంతో అయితే వేశారు, చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ ఈ కాంపిటీషన్లో రెండుసార్లు పార్టిసిపేట్ చేయడం వల్ల నాకు పర్సనల్గా ఏమనిపించిందంటే, ఇంటి దగ్గర వేసినంత ఈజీ కాదు కాంపిటీషన్లో వేయడము. ఆ టెన్షన్కి ముగ్గు ఎలా వస్తుందో ఏంటో అనేది కూడా కొంచెం ఇదిగా అయితే ఉంటుందండి. ఇంటి దగ్గర అయితే కొంచెం నిదానంగా అవుట్పుట్ బాగుండేలా చూసుకుంటాము. ఇక్కడైతే అలా కాదు, కరెక్ట్ టైంలోనే కంప్లీట్ చేయాలి. ఫస్ట్ ప్రైజ్ ఏమో ఒకరికి ఇచ్చారండి, సెకండ్ ప్రైజ్ ఏమో ఇద్దరికి ఇచ్చారు, థర్డ్ ప్రైజ్ ఏమో ముగ్గురికి ఇచ్చారండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు, సెకండ్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు, థర్డ్ వచ్చేసి పదివేల ఐదు వందల యాభై ఐదు. ఇవైతే ముగ్గురు ముగ్గురికి, ఇద్దరిద్దరికి, ఒకరికి అయితే ఇచ్చారు same amount. First second prize వచ్చిన వాళ్ళ ముగ్గులు నెంబర్లే తెలుసండి, మిగిలిన వాళ్ళవైతే తెలియదు.
ఈ వ్లాగ్ అయితే భోగి రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. బయట పని అయితే అంట్లు కడిగేసి బయట మొత్తం క్లీన్ చేశాను. ఇప్పుడు దోశలకైతే పప్పు నానేసింది, అదైతే కడిగి గ్రైండర్కి అయితే వేయాలి. ఇప్పుడైతే మినపప్పు కడిగి టిఫిన్కి అయితే గ్రైండర్లో పిండి అయితే గ్రైండర్లో వేయాలండి. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. కొంతమందికి గ్రైండర్లో పిండి వేసేటప్పుడు సరిగ్గా నలగదు కదండి, అలానే ఎక్కువ వాటర్ పోసేస్తూ ఉంటాము. ఎక్కువ వాటర్ కాకుండా తక్కువ వాటర్తోనే పిండిని మెత్తగా ఎలా గ్రైండ్ చేసుకోవాలి అనేది మీతో షేర్ చేసుకుంటాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఈ sankranti పండుగకి మీరు కూడా విలేజ్కి వచ్చారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకందరికీ భోగి శుభాకాంక్షలు, అలానే sankranti శుభాకాంక్షలు.
ఫస్ట్ అయితే బియ్యంని క్లీన్ చేసుకుని వీటినైతే గ్రైండ్ చేసుకుంటానండి. ఈ బియ్యం గ్రైండర్లో వేసుకునేటప్పుడు బియ్యం నలగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ అయితే బియ్యంని క్లీన్ చేసుకుని వీటిని అయితే గ్రైండ్ చేసుకుంటాను. ఇవి మెత్తగా నలిగిన తర్వాత మినపప్పుని అయితే యాడ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేసి గ్రైండర్కి వేస్తే నలుగుతూ ఉంటాయి కదా, అందులోకి పప్పు అయితే క్లీన్ చేసుకోవచ్చు.
ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేస్తాను, తర్వాత మినపప్పును కూడా క్లీన్ చేసి గ్రైండర్లోనే వేసుకుంటాను. మినపప్పుని గ్రైండర్లో వేసి బియ్యపిండినేమో మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే టైం ఎక్కువ పడుతుంది కదండి. ఇది క్లీన్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది, ప్రాసెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని రెండు కలిపి ఎలా గ్రైండ్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే బియ్యంని క్లీన్ చేసుకుని వీటన్నిటిని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకుంటాను. ఎక్కువ వాటర్ పోయకూడదండి, కొంచెం కొంచెంగా మధ్య మధ్యలో అప్పుడప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే బాగా మెత్తగా నలుగుతుంది, కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇవి కొంచెం నలిగిన తర్వాత మినపప్పునైతే యాడ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే పిండిని గ్రైండ్ చేసుకోవడం కోసం బియ్యంని అయితే క్లీన్ చేసుకుని గ్రైండర్లో యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత మినపప్పునైతే కడిగి ఇందులో యాడ్ చేసుకుంటాను. బియ్యంని యాడ్ చేసిన తర్వాత ఎక్కువ వాటర్ అయితే పోయకూడదండి. ఎక్కువ పోయడం వల్ల పిండి అయితే సరిగ్గా నలగదు. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది అయితే ఇలా గ్రైండర్లో గ్రైండ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే మినపప్పుని గ్రైండర్లో గ్రైండ్ చేసుకుని బియ్య పిండిని అయితే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటూ ఉంటారండి. అలా చేయడం వల్ల క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ అవుతుంది, టైం కూడా ఎక్కువ పడుతుంది. ఇలా ఫస్ట్ అయితే గ్రైండర్లో బియ్యంని అయితే గ్రైండ్ చేసుకుని మధ్య మధ్యలో ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ అయితే వేయకూడదండి. ఎక్కువ వేయడం వల్ల లూజ్గా అయిపోయి బియ్యం అయితే సరిగ్గా నలగవు. తర్వాత మినపప్పునైతే యాడ్ చేసుకోవాలి. బియ్యం కొంచెం నలిగిన తర్వాత ఒకవేళ వాటర్ కనుక ఎక్కువైనట్లయితే మినపప్పుని యాడ్ చేసిన తర్వాత గ్రైండ్ అవ్వడానికి ఎక్కువ టైం అయితే పడుతుందండి. కానీ పిండి కొంచెం మెత్తగా అయిన తర్వాత వాటర్ మొత్తం తగ్గిపోయి పిండి అయితే కొంచెం థిక్గా అయితే అవుతుందండి, మరీ లూజ్గా అయితే ఉండదు. ఫస్ట్ గ్రైండర్లో బియ్యంని యాడ్ చేశాను కదండి, అవి వేసిన తర్వాత కొంచెం మెత్తగా అయినాక వాటర్ని యాడ్ చేసి మూత పెట్టుకుని మినపప్పునైతే క్లీన్ చేసుకుంటున్నాను. అప్పటికే చాలా లేట్ అయిందండి, బయట అయితే దోమలు చాలా బాగున్నాయి. ఇవి మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత బయట అంట్లు మొత్తం క్లీన్ చేసి పెట్టాను, అవన్నీ సర్దాలి. వీడియో అయితే చాలా లేట్గానే పోస్ట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఫోన్ కొంచెం ప్రాబ్లం అవ్వడం వల్ల వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి, ఎడిటింగ్ చేయడానికి కుదరట్లేదు, అందుకనే లేట్ అవుతున్నాయండి. ఫెస్టివల్ టైంలో వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరండి, ట్రైపాడ్ అయితే తీసుకెళ్ళలేదు. అక్కడక్కడ తీసిన చిన్న చిన్న వీడియో క్లిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. sankranti కనుమ వ్లాగ్ని అయితే ఒకే వీడియోలో షేర్ చేస్తాను వీలైనంత వరకు. మినపప్పుని క్లీన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత వాటిని కూడా గ్రైండ్ చేసుకుంటాను. అలానే భోగి రోజు ఊర్లో ముగ్గుల పోటీలు అయితే పెట్టారండి. అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి, అవి కూడా తీయలేదు. ఇలా గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్న పిండితో దోశలు వేసినా కానీ బొండాలు వేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయండి. ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయి.
కానీ గ్రైండ్ చేసుకోవడం ఈజీనే, కానీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఎక్కువ ఉంటుంది, అది కష్టం అనిపిస్తుంది. క్లీనింగ్ చేసే దాంట్లో ఆలోచిస్తే గ్రైండర్ కన్నా మిక్సీనే బెటర్ అనిపిస్తుందండి. మిక్సీలో గ్రైండ్ చేసి క్లీన్ చేయడం చాలా ఈజీ కదా. పిండి మొత్తం బాగా నలిగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుని కొంచెం సేపు బయట పెట్టి తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. భోగి రోజు అయితే ఇలా చిన్న మినీ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అయినా కానీ ఎప్పటికైనా చూసుకోవడానికి గుర్తుగా ఉంటాయని లేట్ అయిన వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో sankranti కనుమ వ్లాగ్ని అయితే షేర్ చేస్తాను. Thanks for watching.